ప్రకాశం జిల్లా ఒంగోలుకు చెందిన టీడీపీ నేత ముప్పవరపు వీరయ్య చౌదరి దారుణ హత్యకు గురయ్యారు. నాగులుప్పలపాడు మాజీ ఎంపీపీ టీడీపీ నేత వీరయ్య చౌదరిని గుర్తు తెలియని వ్యక్తులు దారుణంగా హత్య చేశారు. జిల్లా కేంద్రం ఒంగోలులో మినీ బైపాస్లోని ఓ అపార్ట్మెంట్లో తన కార్యాలయంలో ఉన్న సమయంలో నలుగురు వ్యక్తులు వచ్చి కత్తులతో దాడి చేశారు. ముసుగులు వేసుకుని వచ్చి ఆయన్ను దారుణంగా పొడవడంతో రక్తపు మడుగులో పడిపోయారు. వెంటనే తేరుకున్న తన కార్యాలయంలో ఉన్న సిబ్బంది హుటాహుటిన వీరయ్య చౌదరిని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. అప్పటికే పరిస్థితి విషమంగా ఉండటంతో వైద్యులు ఎంత ప్రయత్నించినప్పటికీ ఫలితం దక్కలేదు. ప్రకాశం జిల్లా ఒంగోలుకు చెందిన టీడీపీ నేత ముప్పవరపు వీరయ్య చౌదరి దారుణ హత్యకు గురయ్యారు. నాగులుప్పలపాడు మాజీ ఎంపీపీ టీడీపీ నేత వీరయ్య చౌదరిని గుర్తు తెలియని వ్యక్తులు దారుణంగా హత్య చేశారు. జిల్లా కేంద్రం ఒంగోలులో మినీ బైపాస్లో ఓ అపార్ట్మెంట్లో తన కార్యాలయంలో ఉన్న సమయంలో నలుగురు వ్యక్తులు వచ్చి కత్తులతో దాడి చేశారు. ముసుగులు వేసుకుని వచ్చి ఆయన్ను దారుణంగా పొడవడంతో రక్తపు మడుగులో పడిపోయారు. వెంటనే తేరుకున్న తన కార్యాలయంలో ఉన్న సిబ్బంది హుటాహుటిన వీరయ్య చౌదరిని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. అప్పటికే పరిస్థితి విషమంగా ఉండడంతో వైద్యులు ఎంత ప్రయత్నించినప్పటికీ ఫలితం దక్కలేదు. రైట్గా ఘటనకు సంబంధించి డీటెయిల్స్ సురేష్ అందిస్తారు. సురేష్.
అనిల్, ఒంగోలు నగరం ఒక్కసారిగా ఉలిక్కిపడని చెప్పని చెప్పుకోవాలి. ఇటు ఒంగోలు మంగమూరు డంకు దగ్గర నుంచి ఒక కార్యాలయం ఉంది. ఇటు ఎవరైతే నాగులుప్పలపాడు టీడీపీ మండల అధ్యక్షుడిగా ఉన్నారో ముప్పవరపు వెంకయ్య చౌదరి, అట్లాగే ఆయన మాజీ ఎంపీపీగా కూడా ఉన్నారు. అయితే ఆయన ఒంగోలు ఆయన ఆఫీసులో ఉండగా సాయంత్రం 7 గంటల సమయంలో చూసుకుంటే ఇటు ఎవరో నలుగురు వ్యక్తులు ముఖానికి ముసుగులు వేసుకున్న నలుగురు వ్యక్తులు వచ్చి అగంతకులు ఒక్కసారిగా ఆయన ఆఫీసులో చొరబడ్డారు. అయితే ఆఫీసులో అప్పటికే స్టాఫ్ ఉన్నారు, ఇద్దరు మహిళలు, ఒక మగ మనిషి ఉన్నట్టుగా అయితే చెప్తున్న స్థానికులు చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే వారిని కత్తులతో బెదిరించారు. ఆ మహిళలు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మరో వ్యక్తి అక్కడే ఉన్నప్పటికీ ఆయన్ని కత్తులతో బెదిరించి పక్కకు పిలిచి పక్కకు పెట్టి అతన్ని ఆ అతనిపై ఎవరైతే మృతి చెందాడో వీరయ్య చౌదరిపై అతి దారుణంగా కిరాతకంగా అయితే దాదాపుగా 22 సార్లు అయితే ఆయన మీద కత్తితో దాడి చేసిన పరిస్థితి అయింది. మరో అనంతరం చనిపోయాడా లేదా నిర్ధారించుకున్న తర్వాత వాళ్ళు అక్కడి నుంచి అయితే పారిపోయినట్టు తెలుస్తుంది. అయితే దీని మీద అయితే ఇప్పటికే పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ఆ ఘటన జరిగిన ప్రాంతాన్ని ఇప్పటికే జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ అయితే పరిశీలించిన పరిస్థితి ఉంది. మరోవైపు ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ తో పాటు సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్, ఎంపీగా ఉన్న మాగుంట శ్రీనివాసరెడ్డి, అట్లాగే మంత్రి డోలా బాలవేణు స్వామి సత్తా కూడా వచ్చి ఇప్పుడుగా రిమ్స్ హాస్పిటల్ ఏదైతే ఉందో ప్రస్తుతం ఈ మార్చిలో అయితే ఈ వీరయ్య చౌదరి మృతదేహం ఉంది. ఆ మృతదేహాన్ని పరిశీలించిన అయితే పరిస్థితి. మరోవైపు ఒంగోలు ఎమ్మెల్యే గానీ ఎంపీ గానీ అట్లాగే సంతనూతలపాడు ఎమ్మెల్యే గానీ ఘటన జరిగిన ప్రాంతాన్ని కూడా పరిశీలించారు. దీని మీద పోలీసులు అయితే తీవ్రంగా అయితే పరిశోధన చేస్తున్న పరిస్థితి. అయితే ఘటనకు సంబంధించిన కారణాలు పర్ఫెక్ట్ గా తెలియనప్పటికీ ఇక్కడ స్థానికంగా ఉన్న పరిస్థితుల ప్రకారం చూసుకుంటే ఇటు బెంగళూరులో సంబంధించిన స్థల వివాదం వ్యవహారంలో పాటు అట్లాగే ఇటు ఏదైతే స్థానికంగా సంతనూతలపాడు నియోజకవర్గం ఉందో నియోజకవర్గాల్లో కొన్ని మద్యం సిండికేట్ వ్యవహారం కూడా గత కొంతకాలంగా హాట్ హాట్ గా ఉన్న పరిస్థితి ఉంది. ఈ క్రమంలో అటు ఎవరైతే ఇటు బెంగళూరు సంబంధించిన స్థల వ్యవహారానికి సంబంధించి కానీ అట్లా లేకపోతే ఇక్కడ లోకల్ గా అయితే ఏదైతే మద్యం సిండికేట్ ఉందో ఈ వ్యవహారంలో ఎవరైనా కావాలని చెప్పి ఇదంతా చేయించారని చెప్పి అయితే తెలుస్తున్న పరిస్థితి. మరోవైపు తీసుకుంటే ఈ హత్యకి పాల్పడిన వారు కూడా ప్రొఫెషనల్ గా అయితే డాక్టర్లు చెప్తున్నారు. 22 కోట్లు అది వాళ్ళు చాలా టెక్నికల్ గా కూడా దాడి చేసినట్టు తెలుస్తుంది. మనిషి ప్రాణాలు ఖచ్చితంగా పోయే విధంగానే దాడి చేశారని చెప్పి ఇటు డాక్టర్లు కూడా చెప్తున్న పరిస్థితి. మరోవైపు అయితే ఈ బాడీ ఏదైతే ఉందో ఆ బాడీని రేపు పోస్ట్ మార్టం చేస్తారు. ప్రస్తుతం అయితే ఎవరైతే విజిటర్స్ ఆ బాడీని చూడడానికి వస్తారో అదైతే దానికోసం మార్చురీలు అయితే పెట్టిన పరిస్థితి ఉంది. దీని మీద అయితే పోలీసులు జిల్లా ఎస్పీ కూడా ఆ మాట్లాడిన పరిస్థితి ఉంది. దీని మీద మోటివ్ అయితే తెలియదు, ఎవరు చేశారైతే తెలియదు. అయితే వాళ్ళని ఖచ్చితంగా పట్టుకుంటాం, వారి కఠిన చర్యలు అయితే వాళ్ళ మీద తీసుకుంటాం, ఖచ్చితంగా శిక్ష పడేలా చూస్తామని చెప్పి చెప్తున్న పరిస్థితి కనబడుతున్నాను.
Right Suresh, thank you.